ఈరోజు ముఖ్యమైన వార్తలు మీ Saidulu martha Yadav nlg YouTube ఛానల్లో. హైదరాబాద్ చిన్నారులను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మేడిపల్లి పోలీసులు అరెస్టు చేశారు. ముఠా నుంచి 16 మంది చిన్నారులను కాపాడారు. వీరిలో కొందరు ఇతర రాష్ట్రాలకు చెందిన పిల్లలు ఉన్నట్టు గుర్తించారు. ఇటీవల మేడిపల్లిలో చిన్నారి విక్రయంతో ముఠా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. 4 రోజుల క్రితం పీర్జాదిగూడలో తెల్లవారుజాము 5కు 10 నిమిషాలు లక్షలకు ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి శిశువును విక్రయించారు. ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేయడంతో ముఠాగుట్టు రట్టయింది. మొత్తం 16 మంది చిన్నారులను ఈ ముఠా విక్రయించినట్టు నిర్ధరించారు. 3. బావిలో దూకి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆత్మహత్య. వైరా, ఖమ్మం జిల్లాలో సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆత్మహత్య చేసుకున్నారు. వైరా మండలం నారపునేనిపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. దావులూరి వర్ష, 22, బావిలో దూకి బలవన్మరణానికి పాల్పడింది. ఆమెకు 6 నెలల క్రితమే వివాహం జరిగింది. భర్త కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆయన అమెరికాలో ఉంటున్నారు. అనారోగ్య కారణాలతోనే వర్ష ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. 2. ఎన్టీఆర్ ఎంతో దార్శనికత గల నాయకుడు, ప్రధాని మోదీ. ఢిల్లీ, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఎంతో దార్శనికత గల నాయకుడని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా ఆయన ఎక్స్, ట్విట్టర్ వేదికగా స్మరించుకున్నారు. 7 నెలలు నరకం చూసా 2. ప్రాణాలతో ఉంటా అనుకోలేదు. రిషబ్ పంత్. రోడ్డు ప్రమాదం నా జీవితాన్ని చాలా మార్చింది. ఆ సమయం ఎంతో అనుభవం నేర్పింది. తీవ్ర గాయాల కారణంగా ప్రాణాలతో ఉంటానో లేదో అనిపించింది. 7 నెలల పాటు భరించలేని నొప్పిని అనుభవించా. అది నరకంగా అనిపించింది. దాదాపు 2 నెలలు బ్రష్ చేసుకోలేకపోయాను. వీల్చైర్లో ఉండే వ్యక్తులను చూస్తే ఇబ్బందిగా అనిపించేది. భయంగా ఉండేది. అందుకే ఎయిర్పోర్టుకు వెళ్లలేకపోయా. కానీ భగవంతుడు రక్షించాడు అని రిషబ్ పంత్ గుర్తు చేసుకున్నాడు. ఇటీవల ఓ షోలో పాల్గొన్న పంత్ 2. ఈ విషయాలను పంచుకున్నాడు.